నమస్కారం, నా పేరు ప్రశాంత్ పాటిల్ అని ఝరాసంగం మండల్ పొట్పల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. అయితే మనకు పుష్కల్ కంపెనీ వాళ్ళు చందర్ అని మే నెలలో మనతో వచ్చిండే. ఇలానే తిరుక్కుంటూ వచ్చారు, డైరెక్ట్ పొలంకి వచ్చారు. పొలంకి వచ్చి నేను అడిగితే ఎవరున్నారు సార్ అంటే, మేము ఇలా పుష్కల్ నుంచి వచ్చినాం సార్ అంటే, పుష్కల్ అంటే ఏంది అని అంటే ఇట్లా బయో ప్రొడక్ట్స్ ఉన్నాయి మన అన్ని బయో ప్రొడక్ట్స్ లో ఇవి ఇవి రకాలు ఉన్నాయి సార్, మనతో సిఎంఎస్ ఉంది, మళ్ళీ వేరే వేరే చెప్పారు. అయితే నేనైతే సిఎంఎస్ వాడినాను. అయితే ఆయన ఒకసారి వాడి చూడండి సార్, మా ప్రోడక్ట్ మీకు నచ్చితేనే ముంగట మళ్ళీ ఇది చేయండి అని చెప్పారు. దాని తర్వాత నేను అంతా అంటే కొత్త కొత్తగా ఎవరు వస్తారు కంపెనీ అని అన్నట్టు నేను ఇక ఎక్కువ నేను ఆయనకు ఇది చేయలేదు. బట్ ఆయన చాలా చెప్పారు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు డీటెయిల్ గా. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అప్పుడు నాకు కొంచెం అనుభవం అయింది ఇది మంచిగా ఉంది ప్రోడక్ట్ అని. సిఎంఎస్ మళ్ళీ దాత్రి ఈ రెండు తీసుకురండి అని చెప్పాను. నాకు మొత్తం టోటల్ గా డోర్ డెలివరీ తెచ్చిచ్చారు. డోర్ డెలివరీ తెచ్చిచ్చారు. అప్పుడు ఆ టైంలో ఇంకా వీళ్ళ షాప్ లేకుండే. నాకు డోర్ డెలివరీ తెచ్చిచ్చినాక నేను అప్పుడే మే నెలలోనే నేను వేసినాను, నా చెరుకుకి వేసినాను దాత్రి మళ్ళీ సిఎంఎస్. సిఎంఎస్ వేసిన తర్వాత నా చెరుకు గర్త్ సైజు దొడ్డుగా అయింది. గణకలు అంటారు కదా, ఆ గణకలు బాగా దొడ్డుగా అయినాయి, గ్రోత్ కూడా మంచిగా వచ్చింది. దానివల్ల గ్రీనిష్ కూడా ఉంది సిఎంఎస్ వల్ల. అయితే సల్ఫర్ అండ్ ఇది కాల్షియం, మ్యాగ్నీషియం మూడు కలిపి ఉంది ఇది ప్రోడక్ట్. చాలా బాగుంది, చెరుకుకైతే సూపర్ ఉంటది. దాని తర్వాత దాత్రి అని ఇచ్చారు. దాత్రి వల్ల shoot borer and stem borer ఇవి 2-3 రకాల పురుగులు ఉంటాయి చెరుకులో. అయితే అది వేసుడు వల్ల టిల్లరింగ్స్ కూడా నాకు మంచిగా వచ్చాయి. ఆ స్టేజ్ నాది అప్పుడు ఎలా ఉండేనంటే టిల్లరింగ్ స్టేజే ఉండే. ఆ టైంలో టిల్లరింగ్ వచ్చిన వల్ల నాకు కొంచెం ప్లస్ అయింది. Plus shoot borer and stem borer రెండు కూడా నాకు ఇది కాలేదు, మంచిగా వచ్చింది రిజల్ట్. గర్త్ సైజ్ మాత్రం చాలా లావుగా వచ్చింది. సార్ అదే అన్నాను, మీరు ఆ ప్రోడక్ట్ కు ఒక షాప్ పెట్టండి, ఇంట్రొడక్షన్ అవుతుంది అని. మళ్ళీ దాని తర్వాత జూన్ లో నాకు వచ్చి మళ్ళీ సోయాబీన్ కూడా ఇచ్చారు. సోయా ప్రోడక్ట్ కూడా, సోయా గురించి కూడా నాకు మంచిగానే రిజల్ట్ వచ్చింది. వేరే ప్రోడక్ట్స్ కూడా ఇచ్చారు సార్ మనకు, అవి కూడా మంచిగానే ఉన్నాయి. బయో వేస్తే మనకి ఇప్పుడు మనం ముంగట రైతులకు మంచిగా ఉంటదని చెప్పేది. మన సుభాష్ గంజ్ లో ఒక షాప్ పెట్టి దాంట్లో బయో ప్రొడక్ట్స్ కూడా పెట్టారు అండ్ కెమికల్ ప్రొడక్ట్స్ కూడా పెట్టారు. ఏ రైతు అయితే కూడా పోయి ఒకసారి అక్కడ విజిట్ చేసి ఆయనతో కలిసి ఆయన సలహాలు తీసుకోండి. ఆయన మీ పొలానికి వస్తారు, వచ్చి ప్రతి వారం రమ్మంటే కూడా వచ్చి మీకు అడ్వైజ్ ఇస్తారు. మంచి ప్రోడక్ట్ ఉంది ఒక పుష్కల. ఇది నేనైతే వాడినా I'm satisfied, అంటే నేను సాటిస్ఫై ఉన్నాను, నేను మనస్ఫూర్తిగా తృప్తిగా ఉన్నాను. ఏ రైతు అయితే కూడా మంచిగా వాడొచ్చు ఇది సిఎంఎస్ అండ్ దాత్రి. ఇంత మంచి మందులు అందించిన గురించి పుష్కల్ వారకు ధన్యవాదాలు.